అందరికీ నమస్కారం. నేను మీ Vishnu Chaitanya, వాల్మీకిపురం మండల భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు రావడం ఏమనగా, ఈ నెల 10వ తేదీన ఆదివారం మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు మొదటిసారిగా మన జిల్లా కేంద్రమైన రాయచోటికి విచ్చేస్తున్నారు. కావున జిల్లాలోని భారతీయ జనతా పార్టీ శ్రేణులంతా కలిసి ఆయనకు రాయచోటిలో ఘన స్వాగతం పలికే విధంగా ఎన్నో కార్యక్రమాలు, సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి విచ్చేయు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల కోసం స్థానిక రాములవారి గుడి వద్ద బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బస్సు ఉదయం 7:30 వాయల్పాడు నుంచి బయలుదేరుతుంది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని అధిక సంఖ్యలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేద్దాం. ధన్యవాదాలు.